మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనకు వెళ్ళారు. కానీ ప్రతిసారి కూడా జనాలు తండోపు తండోలుగా వచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనాలు పడి చచ్చిపోతున్నారు, అసలు ఇంత జనం ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వస్తుందనే విధంగా ప్రతిసారి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలోనో లేకపోతే తనకి సంబంధించిన ఛానల్స్లోనో విపరీతంగా డప్పు కొట్టుకోవడం అయితే జరుగుద్ది. అది అందరికీ తెలిసిన వాస్తవమే. అయితే నిన్న నెల్లూరు జిల్లాకు పర్యటన వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో అసలు పసలేదు అని చెప్పి ఏదైతే చెప్తారో అంతకంటే కూడా దారుణంగా ఉంది. న్యాచురల్గా ఎంతమంది అయితే వస్తారో అంతమంది మాత్రమే రావడం జరిగింది. పదివేలు ఉన్న దగ్గర ముప్పై వేలు నలభై వేలు వచ్చినట్టు, లేదనంటే వెయ్యి మంది ఉన్న దగ్గర పదివేల మంది వచ్చినట్టు చూపించడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలిసిందే. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గ్రాఫిక్స్ని కానీ ఎడిటింగ్ని కానీ సోషల్ మీడియాని పోస్టులు పెట్టి ప్రజల్ని మైమర్చడానికి కానీ లేదంటే ప్రజల్ని ఏమార్చడానికి కానీ చాలా పెట్టిందే పేరు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఐప్యాక్ టీము, అక్కడ పనిచేసిన ఎడిటర్లు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో అనేది బాగా వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే నిన్న నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వెళ్ళినప్పుడు అక్కడ జనాభా రాలేదు. అయితే జనాభా రాకపోవడంతో తెలివిగా ఏం చేశారు, కొద్ది రోజుల కిందట తిరుపతి జిల్లాలోని బంగారుపాళ్యం వ్యవసాయ మార్కెట్ ఏదైతే ఉందో, మామిడికాయల మార్కెట్ ఏదైతే ఉందో అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా వెళ్ళారు. ఆ రోజు జనం విపరీతంగా వచ్చారు. అందులో సగం మంది వస్తే మిగతా సగం మందిని వాళ్ళు తీసుకొచ్చింది అనేది వాస్తవమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అంటే కావాలనే జనాల్ని కూడబెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి బీరు బిర్యానీలు అని చెప్పి ఇలా కూడబెట్టి తీసుకొచ్చినారు. కానీ న్యాచురల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పర్వాలేదు, కథ కోత బాగానే వస్తారు. కానీ వీళ్ళు అతి చూపించడానికి విపరీతంగా జనం వస్తున్నారని చెప్పి చూపించడానికి ఇలా తరలించడం అయితే జరుగుద్ది. అయితే బంగారుపాళ్యం మార్కెట్కు వచ్చిన ఆ జనం ఏదైతే ఉందో, ఆ జన సందోహం ఏదైతే ఉందో, ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు తీసుకొచ్చి నిన్న నెల్లూరు జిల్లా పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు కాలు పెట్టడానికి కూడా లేదు, ఇసుకెత్తే రాలనంత జనం వచ్చారు, అసలు ఇంత దారుణంగా వచ్చారనంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నట్టు కింద స్క్రోలింగ్స్లో టైటిల్స్ వేసుకుంటూ ఆ విజువల్స్ వేసుకుంటూ బాగా ఎడిటింగ్ మార్ఫింగ్ అనేది చేశారు. ఇక్కడ ఎలా దొరికిపోయారు అని అంటే బంగారుపాళ్యం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ మార్కెట్ యార్డ్కి ఒక ఆర్చ్ ఉంటుంది కదా, ఎంట్రన్స్ ఒక ఆర్చ్ ఉంటుంది కదా, ఆ ఆర్చ్కి వ్యవసాయ మార్కెట్ బంగారుపాళ్యం అనే పేరు ఉంది కదా, ఆ పేరు అనేది నిన్న విజువల్స్లో చాలా క్లియర్గా కనబడుతుంది. అయితే వ్యవసాయ మార్కెట్ బంగారుపాళ్యం అని చెప్పి ఇలా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది నెల్లూరు టూర్ కదా, నెల్లూరు జిల్లాలో బంగారుపాళ్యం ఎక్కడుంది, అక్కడ వ్యవసాయ మార్కెట్కి ఎక్కడికి వెళ్ళారు, ఆయన జైలుకు వెళ్ళారు కదా అని చెప్పి ఇక్కడ చాలా మంది కూడా డౌట్ రేజ్ చేసేటప్పటికి సోషల్ మీడియాలో క్లిప్పింగ్స్ అన్నీ కూడా వైరల్ చేయడం జరుగుతుంది. అంటే విఎఫ్ఎక్స్ని ఎడిటింగ్ని ఏ రేంజ్లో వాడారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఎప్పుడో జరిగిపోయిన విజువల్స్ ఆ వీడియోలు ఏవైతే ఉంటాయో అవి నిన్న తీసుకొచ్చి జనాల్ని కొంత ఏమార్చడానికి. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో ఎక్కువ మంది దాదాపుగా నైంటీ పర్సెంట్ ఏ విజువల్ చేసినా కానీ ఏం వేసినా కానీ అది నిజమని నమ్మేస్తూ ఉంటారు. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఫేకు, ఏది రియలు అనేది కూడా ఊహించరు. మా పేపర్లో వచ్చిందా అది నిజం, మా నాయకుడు చెప్పాడా అది నిజం, మా పార్టీలో వచ్చిందా అది నిజం అనే విధంగా నమ్ముతారు తప్పితే అయ్యో ఇది కరెక్ట్ కాదు, ఇది ఖచ్చితంగా ఎక్కడో తేడా కొడుతుంది, ఇందులో లాజిక్ లేదే అని చెప్పి ఎవ్వరూ కూడా ఆలోచించరు. ఇదే విధంగా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ సిద్ధం సభలు పెట్టారు. సిద్ధం సభలకి అసలు జనాలు రాకపోయేసరికి ఏం చేశారు అంటే గ్రీన్ మ్యాట్ కింద గ్రీన్ మ్యాట్ వేశారు కదా, ఆ జనాలు నుంచున్నది ఏదైతే ఉందో గ్రీన్ మ్యాట్ వేశారు కదా, ఆ గ్రీన్ మ్యాట్ని కట్ చేసి అక్కడక్కడ ఉన్న జనాలు తీసుకొచ్చి ఆ ఎడిటింగ్లో మార్ఫింగ్లు చేసి, ముఖ్యంగా అడోబ్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కానీ ఇంకా వేరే వేరే సాఫ్ట్వేర్లు ఉపయోగించి వాటిని పూర్తిగా కూడా మార్ఫింగ్ చేసి ఆ వీడియోని ప్లే చేయడం జరిగింది. అప్పుడు ఏం చెప్పారు, సిద్ధం సభలకి జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న సభలకి ఎంత భారీ జనసందోహం, లక్షల లక్షల జనం వస్తున్నారు, ఐదు లక్షలు వస్తున్నారు, పది లక్షలు వస్తున్నారు, పద్దెనిమిది లక్షలు వస్తున్నారు అని చెప్పి విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. కానీ అంతమంది జనం వస్తే ఓట్లేవి, ఎందుకు ఓడిపోయారు? పైగా ప్రతి సిద్ధం సభలో ఏం చెప్పారు, why not one seventy five అని అన్నారు. Why not one seventy five, why not one seventy five అన్నప్పుడు సిద్ధం సభలో నిజంగా అంత జనం వస్తే అంత జనం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ చూపెట్టగలిగితే ఒక్క ఓటు వేయలేరా? గ్రీన్ మ్యాట్లు ఉపయోగించి అక్కడక్కడ జనాల్ని కట్ చేసి దాన్ని విఎఫ్ఎక్స్ రూపంలో మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మార్పింగ్ చేసి అక్కడున్న జనాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టి మళ్ళీ ఎక్కడున్న జనాల్ని ఇంకొకటి పెట్టి అలా రకరకాలుగా మార్చి కింద ఉన్న గ్రీన్ మ్యాట్ అంతా కూడా ఎడిటింగ్ చేయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. అంటే అప్పట్లో ఈ వీడియోల గురించి, ఈ విఎఫ్ఎక్స్ ఇలాంటి ఎడిటింగ్ల కోసం సిద్ధం సభల గురించి ఎంత మార్పింగ్ చేశారని చెప్పి విపరీతంగా ట్రోల్ జరిగింది. నిన్న కూడా నెల్లూరు జిల్లా పర్యటనలో కూడా సేమ్ అదే జరిగింది. బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకి సంబంధించిన వీడియోలు తీసుకొచ్చి నిన్న నెల్లూరు జిల్లా టూర్లో వేశారు. జనాలందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా సరే విఎఫ్ఎక్స్ను వాడాలన్నా, సోషల్ మీడియాను వాడాలన్నా, మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు ఎడిటింగ్లో వాడాలన్నా ప్రజల్ని ఏమార్చడానికి మొట్టమొదటిగా ఉంది ఐప్యాక్ టీము. ఆ తర్వాత సోషల్ మీడియా అండ్ మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎంత దారుణంగా వాడుతుంది అనేది ఈ వీడియో ఒక ఉదాహరణ. మరీ ఎంత దారుణంగా జనం వచ్చారని చెప్పి డబ్బా కొట్టుకోని అవసరం లేదు కదా.